Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది కానుకగా డ్వాక్రా మహిళలకైతే 50,000 వరకు అయితే ఒక్కొక్కరికి అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఇది ఏ పథకానికి సంబంధించి ఇస్తున్నారు, అలాగే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఈ 50,000 రూపాయలకు సంబంధించి మీరు తీసుకోవాలంటే కనుక మీరు గ్రూప్ లీడర్లతో ఎటువంటి సంబంధం లేకుండా డైరెక్ట్గా తీసుకోవచ్చు. సో ఎలా తీసుకోవచ్చు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకేంటంటే ఒక్కొక్క డ్వాక్రా మహిళకు 50,000 వరకు అయితే రాబోతున్నాయండి. అయితే ఇది ముందుగా ఏ పథకానికి సంబంధించి వేస్తారు, అయితే ఈ పథకానికి సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలి, సో మన యొక్క గ్రూప్ లీడర్ల మనకు అవసరం లేకుండా మనం అప్లై చేసుకోవచ్చండి. అయితే మనం చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలు సో మనం వాళ్ళు ఏదైనా వ్యాపారాలు చేసుకునే ఉద్దేశం ఉంటే కనుక ప్రభుత్వం అయితే శ్రీనిధి పథకం ద్వారా ఏంటంటే బ్యాంకుల ద్వారా ఏంటంటే ఒక్కొక్క మహిళకు మ్యాక్సిమం 50,000 రూపాయల వరకు అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. అయితే ఈ శ్రీనిధి పథకానికి సంబంధించి ఎవరైనా అమౌంట్ కావాలంటే కనుక డైరెక్ట్గా మీ యొక్క పొదుపు, మీరు పొదుపు యాక్చువల్లీ ఎక్కడ తీసుకుంటున్నారో అక్కడికి వెళ్ళి ఆ బ్యాంకు మేనేజర్తో కన్సల్ట్ అయ్యి సో మీరు డైరెక్ట్గా ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మనకు కావాల్సింది మన యొక్క ఆధార్ కార్డు, అలాగే మన యొక్క రేషన్ కార్డు, మన యొక్క పొదుపు పాస్బుక్. సో ఏదైతే మనం అయితే పొదుపు తీసుకున్నాం కదా, సో ఆ పొదుపు బుక్ అనేది కంపల్సరీగా అయితే కావాల్సి అయితే ఉంటుంది. సో కావాల్సిన వారు తప్పనిసరిగా మీరు ఏదైనా వ్యాపారం పెట్టాలని చెప్పేసి ఏదైనా థాట్ ఉంటే కనుక అలాంటి వాళ్ళకు మాత్రం ఈజీగా ఈ అమౌంట్ అనేది వస్తుందండి. అయితే మనం ఈ అమౌంట్ అనేది తీసుకోవాలంటే మనమే ఓన్గా మనమే సింగిల్గా వెళ్ళి సో మేనేజర్తో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. అయితే మనకి ఇప్పుడు వరకు ఏంటంటే ఏదైనా మనకు అమౌంట్ కావాలన్నా కానీ పొదుపు నుండి తప్పనిసరిగా మన యొక్క గ్రూప్ లీడర్ మనతో పాటు వస్తేనే మనకు అమౌంట్ అనేది శాంక్షన్ చేస్తారు. అయితే ఇది శ్రీనిధి పథకం అలా కాదండి. సో మహిళకు అంటే ఒక గ్రూప్లో 10 మంది మహిళలు ఉంటే కనుక సో ఆ 10 మంది మహిళల్లో ఏదో ఒక మహిళకు అవసరం ఉంటుంది. సో అవసరం ఉన్నప్పుడు సో డైరెక్ట్గా మనమే వెళ్ళి డీల్ చేసుకొని మనమే మాట్లాడుకోవచ్చు. అయితే శ్రీనిధి పథకం ద్వారా మీరు అప్లై చేసుకుంటే కనుక 72 గంటల్లోనే మీకు లోన్ అనేది శాంక్షన్ అయ్యి సో తక్కువ వడ్డీతో మీకు అమౌంట్ అనేది డైరెక్ట్గా మీ యొక్క పర్సనల్ అకౌంట్లో పడడం అయితే జరుగుతుందండి. అయితే మీరు ఏ విధంగా లోన్ అనేది తీసుకొని ప్రతి నెల చెల్లిస్తూ ఉన్నారో అదేవిధంగా ఈ శ్రీనిధి పథకానికి సంబంధించి కూడా మీరు ప్రతి నెల చెల్లిస్తూ ఉండాలి. సో ఈ విధంగా మనకైతే ఈ శ్రీనిధి పథకానికి సంబంధించి ఎవరైనా వ్యాపారాలు చేసుకోవాలంటే రీసెంట్గా మనకేంటంటే చాలామంది మహిళలు టైలరింగ్ అని చెప్పేసి, చాలామంది మహిళలు వేరే వేరే జాబ్స్ అంటే వర్క్స్ కూడా అయితే ఓపెన్ చేసి బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ విధంగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డబ్బు పరంగా చాలా వరకు సమస్య అనేది వస్తుంది. సో వడ్డీలకి తీసుకురావడం, సో ఈ విధంగా సమస్య అనేది వస్తుంది. సో మనం అనుకున్న టైంలో కూడా ఈ అమౌంట్ అనేది దొరకపోవడం, సో ఇలాంటి ఇబ్బందులకైతే గురవుతున్నట్టుగా ప్రభుత్వం గుర్తించి సో ఈ శ్రీనిధి పథకం ద్వారా ఏంటంటే మహిళలకు మ్యాక్సిమం 50,000 వరకు అయితే ఇచ్చే విధంగా అయితే బ్యాంకులతో చర్చలు అయితే జరిపారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.